జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక రిటైర్ ఉద్యోగి ఒక ఆర్మీ అధికారికి లెటర్ రాశాడు. అయ్యా, మా అబ్బాయి బలానా పేరు పెట్టి, అతను కార్గిల్ యుద్ధంలో చనిపోయిన ఆర్మీ జవాన్ పేరు పెట్టి ఆర్మీలో చనిపోయాడు కనుక వాడు ఏ ప్లేస్లో అయితే మా అబ్బాయి చనిపోయాడో ఆ ప్లేస్ని మేము చూడాలనుకుంటున్నాం మీ పర్మిషన్తో. మీరు పర్మిషన్ ఇస్తే కనుక మేము మా అబ్బాయి చనిపోయిన చోటకు వచ్చి ఒక్క రెండు నిమిషాలు ఉండి వెళ్ళిపోతామయ్యా, కొంచెం నాకు అది అట్లాంటిది వెసులుబాటు కలిగించండి అని లెటర్ రాశాడు. ఆ లెటర్ చదివిన అధికారికి కన్నీళ్ళు వస్తాయి. అరే, ఇంత పెద్ద ఆయన కొడుకు ఎక్కడ చనిపోయాడో అది చూడాలనుకుంటున్నాడే అని చెప్పి వెంటనే అక్కడున్న స్టాఫ్ అందరికీ చెప్తాట, అర్జెంటుగా పెద్దవాళ్ళని పిలిపించండి గవర్నమెంట్ ఖర్చులతో, అలా లేని పక్షంలో నా సొంత ఖర్చులతో అయినా సరే వాళ్ళని తీసుకురండి వెంటనే అని చెప్తారు. వెళ్ళిపోయి ఆర్మీ అధికారులు ఆ వృద్ధ దంపతుల్ని, రిటైర్డ్ అయిన టీచర్ని, వాళ్ళ భార్యని తీసుకుని వస్తారు. ఎక్కడైతే కార్గిల్ యుద్ధంలో కొడుకు చనిపోయాడో అక్కడికి వెళ్ళి పెద్దగా ఏడుస్తారు ఇద్దరు. ఒరే నాన్న, ఒక్కగానొక కొడుకైనా నిన్ను అల్లారుముద్దుగా పెంచుకున్నా ఇంట్లో ఉండాలి, మాకే సంపాదించాలి, మాకే పెట్టాలని ఏ రోజు అనుకోలేదురా. నువ్వు దేశం కోసం పోరాడాలి, దేశం కోసం త్యాగం చేయాలి, దేశం కోసం నువ్వు చనిపోయినా పర్వాలేదనే యుద్ధానికి పంపించాం. కానీ నిన్ను కన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఎందుకంటే నువ్వు కార్గిల్ యుద్ధంలో చేసిన త్యాగాలు ఎన్నో మాకు తెలుసు, అందుకని చెప్పి గర్వపడుతున్నావు నాన్న. నువ్వు చనిపోయిన ప్లేస్కి వచ్చి మేము గర్వపడుతున్నామని నీకు తెలియపరచాలని చెప్పి నీకున్న తోటి అధికారులకు కూడా ధైర్యం చెప్పాలి నీ తోటి స్నేహితులకి అని చెప్పి ఇక్కడ దాకా వచ్చాను నాన్న అని చెప్పి పెద్దగా ఏడుస్తారట. అక్కడున్న కార్గిల్ యుద్ధంలో ఎవరైతే జవాన్లు పోరాడారో వాళ్ళందరూ స్టాఫ్ అంతా అక్కడ ఉండి ఆశ్చర్యపోతారట. అరే, నేను అనవసరంగా చేర్పించాను ఆర్మీలోని కానీ, ఒకగానొక కొడుకుని పోగొట్టుకున్నానని కానీ వాళ్ళ నోటమ్మడి మాట వినలేదే అని చెప్పి చాలా ఆశ్చర్యపోతారట ఆఫీసర్లందరూ. అయితే అక్కడికి అందరూ వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి వెళ్తూ ఉంటారు, అతని స్నేహితులు, అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అంతా. ఆ పెద్ద అధికారి కూడా కాళ్ళకి దండం పెట్టి, మీలాంటి వాళ్ళు ఉంటేనే మేము ఇంకా ధైర్యంగా ఇక్కడ పనిచేయగలుగుతున్నామండి. ఎందుకు అంటే ఏ ఒక్కరు ఇక్కడికి వచ్చి డల్ అయ్యి మీలాంటి వాళ్ళని పోగొట్టుకుని మా జీవితాలు నాశనం చేసుకున్నాం, కార్గిల్ యుద్ధంలో పంపించకుండా ఉంటే పోయేది, ఆర్మీలో చేర్పించకుండా ఉంటే పోయేది అని ఏ రోజు ఎవరైతే డల్ అవుతారో మేము ఇంకా కుంగిపోతాం. కానీ మీరు మీ కొం సొంత కొడుకుని ఒకగానొక కొడుకుని పోగొట్టుకుని ఎంతో ప్రశాంతమైన జీవితం గడపాల్సిన మీరు వృద్ధాప్యంలో మాకు తోడు లేకుండా పోయావా నాన్న అని కూడా ఏడవలేదు మీరు. మిమ్మల్ని చూస్తుంటే హ్యాట్స్ ఆఫ్ అనాల్సి అనా అనిపించాలి అనిపిస్తుంది సార్ అని చెప్పి కాళ్ళకి దండం పెట్టాట ఆ పెద్ద మే ఆయన ఆఫీసర్. ఇది అయిపోయిన తర్వాత ఒక అతను వచ్చి వాళ్ళ పాదాల మీద పువ్వులు చల్లి పెద్దగా ఏడుస్తట. దగ్గర తీసుకుని, ఎందుకు నాయన ఏడవటం, మేమేం బాధపడలా గర్వపడుతున్నాం అలాంటి బిడ్డను కన్నందుకు అని చెప్తాట. ఆ స్టోరీ చదివినప్పుడు నాకే తెలియకుండా ఎమోషన్. అది అయిపోయిన తర్వాత అతను ఇంకా ఏడు పాపకపోతే, మేమేం బాధపడలేదని చెప్పాం కదా నాయన, మీ అందరినీ చూసి మీకు ధైర్యం చెప్పిపోదామని వచ్చాం. తల్లిదండ్రులు మిమ్మల్ని యుద్ధానికి పంపించింది డబ్బుల కోసమో, లేకపోతే మేము మిమ్మల్ని పోషించలేకో, లేదంటే మీరు ఇక్కడి నుంచి తీసుకొచ్చి మాకేదో డబ్బులు ఇస్తారని చెప్పో మేము పోషించి మిమ్మల్ని ఇక్కడ దాకా పంపించలేదయ్యా. యుద్ధంలో మీరు పోరాడతారని తెలుసు, యుద్ధంలో మరణిస్తారని తెలుసు, తెల్లారిన తర్వాత మళ్ళీ మీ రోజు గడుస్తుందో లేదో అని తెలిసే పంపిస్తారు ప్రతి తల్లిదండ్రులు. అందుకని మీరు ధైర్యం కోల్పోకుండా ఉండాలి అని చెప్పి చెప్పడానికి కోసమే ఇంత దూరం వచ్చాను అని చెప్తారట ఆయన. అప్పుడు ఎవరైతే పాల పాదాల మీద పూలు పోసిన అతను చెప్తాట, జవాన్, అయ్యా మీ అబ్బాయి ప్లేస్లో నేను చనిపోవాలి, కానీ మీ అబ్బాయి ముందుకు వెళ్ళి నేను చనిపోతాను అని చెప్పి ముందుకు వెళ్ళాడు. ఇది జరిగింది అంటే ఏం జరిగింది అని అడుగుతట ఆయన, రిటైర్ టీచర్. ఆ రోజు కార్గిల్ యుద్ధం జరుగుతున్నప్పుడు మా దగ్గర తోటాలు అన్నీ అయిపోయినాయి, లాస్ట్కి వచ్చింది యుద్ధం. పదహారు మందే మిగిలిన్నారు అవతల వాళ్ళు, మా దగ్గరేమో తోటాలు అయిపోయినాయి. అప్పుడు నేను నా అంతట నేనే వెళ్ళి ఎదురు వెళ్ళి నా దగ్గరున్న గన్తో వాళ్ళని పదమూడు మందిని మట్టుబెట్టి వెళ్తే తక్కిన వాళ్ళు సేవ్ అవుతారు అనుకున్నాను. అప్పుడు వెనక్కి లాగాడు మీ అబ్బాయి. లాగి నీకు పెళ్ళం ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, నాకెవరు ఒంటరివాణ్ణి, మా అమ్మ మా నాన్న నన్ను ధైర్యం చేసి ఇక్కడికి పంపించారు, వాళ్ళు ధైర్యంగా ఉండగలరు, నీ భార్య పిల్లలు అనాథలైపోతారు, నువ్వు కనుక ముందుకు వెళ్ళి చనిపోతే నేను డెత్ లైన్ తీసుకుంటాను అని చెప్పి తను డెత్ లైన్ తీసుకుని ముందుకు వెళ్ళి ఇరవై నాలుగు తోటాలకి అతను గుండెల్లో దింపితే పదమూడు మందిని మట్టుబట్టి కారు కార్గిల్ యుద్ధంలో విజయుడిగా నిలిచాడు మీ అబ్బాయి అండి అని చెప్పాట. అక్కడ వాళ్ళ అమ్మగారు అప్పటిదాకా ధైర్యంగా ఉన్నావిడ ఒక్కసారిగా కృంగిపోయి కింద పడిపోయి పెద్దగా ఏడ్చిందిట. ఏడ్చిన తర్వాత ఆవిడ అందిట, ఇంత దారుణంగా నా కొడుకు చనిపోయాడా అని ఎడవట్లేదు బాబు, ఇన్ని బుల్లెట్లు తగిలాయని. వాడు చనిపోయే ముందు కూడా అవతల ఎవరైతే సైనికుడు ఉన్నాడో వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళ కోసం ఆలోచించాడు కానీ మా ఒక్కళ్ళ కోసం ఆలోచించలేదు. మేము పంపించేటప్పుడు వాడిని అదే విధంగా పంపించాము. ఇక్కడ జవాన్లకు వచ్చేసరికి అరే మన ప్రాణాలు దక్కించుకుందామని ఏ సైనికుడు ఇక్కడికి వచ్చి పోరాడు, వెనకాల సైనికులకి ఎలా ఆపద రాకూడదు, మనం ముందుకెళ్ళిపోయినా సరే మనం గెలవాలి అనే, ఇండియాని గెలిపించాలి అనే పోరాటానికే యోధులు వస్తారు, దాంట్లో నా బిడ్డ గర్వపడుతున్నాం అని చెప్పి తల్లి పెద్దగా ఏడ్చిందిట. దాని తర్వాత తండ్రి చెప్తాట, వాడి బర్త్డేకి వస్తాడని బట్టలు కొన్నాను బాబు, ఇక్కడ పెట్టేసి వెళ్దామని చెప్పి వచ్చాను, కానీ నాకు నీకు ఇవ్వాలనిపించింది, వాడు ఆశయంగా నిన్ను వదిలేసి వెళ్ళాడు, అది మీరందరూ గుర్తిస్తారని నేను భావిస్తున్నాను అని చెప్పి ఆ బట్టలు ఏవైతే ఉన్నాయో కొడుకు కోసం తెచ్చిన బట్టలు అక్కడున్న జవానికి ఇచ్చేసి వెళ్తాట. వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు చెప్తారట, మేము చాలా గర్వంగా వెళ్తున్నాం, యుద్ధం కోసం ప్రతి సైనికుడు ఇదే విధంగా పోరాడాలని, మన భారతదేశాన్ని గెలిపించాలని నేను వెన్ను విరుచుకుని గర్వంతో నా కొడుకు మంచి పని చేస్తాడని వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతాడు. చూసారండి, కొంతమంది జీవితాలే బయటకు వస్తాయి మనకి. ఫోటోలు పెట్టుకుని చనిపోయారని ఒక నలుగురు ఐదుగురు పెద్ద యుద్ధంలో, కానీ రోజుకి నలుగురు ఐదుగురు జవాన్లు ఎక్కడొక్కడ కాల్పులు జరుగుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటారు, బయటికి కూడా రావు, పేపర్లకు రావు, టీవీలకి రావు. ఎంతోమంది ఎంతోమంది రాజకీయ నాయకులు వాళ్ళ సొంత స్వ స్వలాభాల కోసం పెద్దవాళ్ళు అవుతారు, కోటీశ్వర్లు అవుతారు, కబ్జా భూ కబ్జాలు చేస్తారు, మనీ లాండరింగ్ చేస్తారు, ఎన్నో ఎన్నో చేస్తారు. అలాంటి వాళ్ళ కట్ కటౌట్లు పెద్ద పెద్దగా పెట్టేస్తారు రోడ్ల మీద. సినిమా హీరోలు ఎవ్వరికి ఏం కోపం వచ్చినా నాకేం ఇబ్బంది ఏం లేదు. సినిమా హీరోలు వాళ్ళ వాళ్ళ రాయల్టీ చూపించుకోవడానికి, వాళ్ళ వారసత్వాన్ని పెంచుకోవడానికి డ్యాన్సులు వేసి పాటలు పాడి డబ్బు సంపాదించుకుని వాళ్ళు బాగుపడతారు. అవునా? టికెట్ ఇరవై రూపాయలు ఉన్న టికెట్, వంద రూపాయలు ఉన్న టికెట్లు ఐదు వందలకి ఐదు వేలకి అడిగి మీ సొమ్మును దోచుకుంటున్నారు. రాజకీయ నాయకులు ఓటు కోసం మీకు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చి మందుబాట్లు మీ చేతిలో పట్టి వాళ్ళ ఎలక్షన్ కోసం మీ ఓటుని వాళ్ళు కాజేస్తున్నారు. ఒక్క సైనికుడన్నా ఎవరి దగ్గరన్నా, రాజకీయ నాయకుడి దగ్గర కానీ, హీరోల దగ్గర కానీ, ప్రజల దగ్గర కానీ, మన దగ్గర కానీ ఒక్క రూపాయి ఆశిస్తున్నారా? ఒక్క రూపాయి. అక్కడ స్కాములు చేయటానికి ఆస్కారం ఉందా? మంచు కొండల్లో నుంచోవాలి, చపాతీలు తినాలి, కుళ్ళిపోయినవి తినాలి, ఎన్నో రోజుల పాటు నిలబడి ఉన్న రోజులు ఉన్నాయి. ఎంతో జీవోత్సవాలాగా భారీ పిల్లలను వదిలేసి రెండు నెలలకి పదిహేను రోజులకి వెళ్ళిపోయిన జవాన్లు కొన్ని కోట్ల మంది ఉన్నారు.
పెళ్ళైన వారానికే చనిపోయి భర్త వస్తే ఏ భార్య పరువు నష్ట దావా వేయదు, ఏ భార్య గృహహింస ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టదు ఏ జవాన్ మీద, ఏ భార్యలో అత్తగారితో వేగలేకపోతున్నావు అనరు, ఏ భార్య నువ్వు నేను ఫోన్ చేయంగానే ఫోన్ ఎత్తవు ఎందుకని నువ్వేం చేస్తున్నావు అని అడుగదు. ఇట్లాంటివన్నీ ఈ ఆర్మీ జవాన్ లైఫ్లో ఉన్నాయి. చూసారా? ఒక్క కటౌట్ ఒక్క కటౌట్లు పెడతారండి ఒక్క ఆర్మీ జవాన్ చనిపోతే. కాసేపు టీవీ చూసేస్తాం, అరే బలానా చోట బలానా జవాన్ చచ్చిపోయేట్రా, బలానా సైనికుడు చచ్చిపోయేట్రా అని. ఎవరిది ఏది ఆశించకుండా చేసేవాడే సైనికుడు. మన ఇళ్ల పక్కనో మన పక్కనో చాలాసార్లు నేను చాలా వీడియోలు చేశాను సైనికుల గురించి. ఎక్కడికో పోయి మనం ఏదేదో చేసేయక్కర్లా. సైనికుడు బార్డర్లో ఉండి మన రక్షిస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ఇళ్ల పక్క వాళ్ళకి, వాళ్ళ పిల్లలు స్కూళ్ళకి వెళ్తుంటే సేఫ్గా ఉన్నారా లేదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు సేఫ్గా ఉన్నారా లేదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు, ఇలా చనిపోయిన సైనికుడు బా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఎక్కడున్నారు అని వెతికి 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 సహాయం చేయండి. అర్థమవుతుందా? ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక హీరో కోసం బట్టలు చింపేసుకోవడము, ఒక రాజకీయ నాయకుడి కోసం మీరు స్కాములు ఇరుక్కోవడము, ఇలాంటి పనులు చేస్తున్నారు. కానీ యువత ఒక జవాన్ కోసం మనం వాళ్ళ కుటుంబం కోసం నిలబడటం, ఒక జవాన్ భార్యని కానీ వాళ్ళ తల్లిదండ్రులను కానీ సేఫ్గా చూసుకోగలిగితే వాళ్ళు ఇంకా పగడ్బందీగా పనిచేస్తారు, బార్డర్లో ఉండి మనకి ఇచ్చేస్తారు. ఇప్పుడు పాకిస్తాన్కి మనకి యుద్ధం స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతోంది, అయ్యిందని చెప్పుకుంటున్నారు. మనం సేఫ్గా ఉన్నాం ఇక్కడ. కానీ జవాన్ సైనికుల ఇంట్లో వాళ్ళ సైనికుల కుటుంబాల్లో ఎంతటి అలజడి ఉంటుంది చెప్పండి. మనం లేస్తున్నాం, టీవీలు చూస్తున్నాం, యూట్యూబ్లు చేసుకుంటున్నాం, భోజనం చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. ఎక్కడ యుద్ధం చేస్తున్నారు, ఎక్కడ మన వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఎంత టెన్షన్ పడుతుంటారు చెప్పండి. అలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల కానీ మీకు దగ్గరలో కానీ ఉంటే మంచి సపోర్ట్ ఇవ్వండి, మంచిగా వాళ్ళని కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేద్దాం. అర్థమైందా? యుద్ధం రావటం కరెక్టా కాదా అనేది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకు అంటే మన సైనికుడు ఒక్కడు కూడా చనిపోకూడదని ప్రతి ఒక్కళ్ళు ప్రార్థనలు చేయండి. అలా వాళ్ళు ఆరోగ్యంగా బతికి యుద్ధంలో గెలిచి రావాలని కూడా కోరుకోండి. ఓకేనా?